Hi friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. ఇంక ఇవాళ వీడియోలో ఏంటంటే నా మార్నింగ్ రొటీన్ మీతో షేర్ చేసుకుందామని అనుకుంటున్నా. ఇక్కడ నేనైతే ఫైవ్ థర్టీకే నిద్ర లేచాను. సో ఇంకా తెల్లారలేదనమాట. సో ఉదయం పూట నా పనులు ఎలా ఉంటాయి, ఎవరి హెల్ప్ లేకుండా అన్ని పనులు ఎలా మేనేజ్ చేసుకుంటాను ఏంటి అనేది వీడియోలో మీతో షేర్ చేసుకుందామని అనుకుంటున్నా. ఫస్ట్ అయితే గిన్నెలు వాష్ చేద్దామని అనుకుంటున్నా. నిన్న నైట్ క్లీన్ చేయకుండానే పడుకుండిపోయాను. యాక్చువల్గా ఏంటంటే నిన్న మా ఫ్రెండ్ వాళ్ళది సత్యనారాయణ వ్రతం పూజ అయితే జరిగిందనమాట. సో అక్కడే ఉన్నాము. కొంచెం టైర్డ్గా అనిపించింది వచ్చేసరికి, ఇంకా అందుకనే పని ఏమీ చేయకుండానే పడుకుండిపోయాను అనమాట. ఇంకా అది కాకుండా పెళ్ళిళ్ళు, ఫంక్షన్స్ ఇలా జరుగుతూ ఉంటాయి కదండి. సో ఆ వాతావరణం నాకు అసలు పడదనమాట. ఫుల్ హెడేక్ స్టార్ట్ అయిపోతుంది. లాంగ్ జర్నీ చేసినా కూడా అంతేనండి, హెడేక్ బాగా వస్తూ ఉంటుంది. ఇంకా అందుకనే నేను ఎక్కువ ఎక్కడికి వెళ్ళను అనమాట. కానీ తను మా బెస్ట్ ఫ్రెండు. ఇంక ఈ హైదరాబాద్లో నాకున్న ఏకైక ఫ్రెండ్ ఆమె అనమాట. మా ఫ్రెండ్ వాళ్ళ హోమ్ టూర్ అని ఒక వీడియో కూడా పెట్టాను కదండి. సో తనే వాళ్ళ ఇంట్లోనే పూజ అయితే జరిగింది. సో కొత్తగా గృహప్రవేశం చేసుకున్నారు కదండి. ఆ టైంలో ఏంటంటే కొంచెం కలిసి రాలేదనేసి వాళ్ళు పూజ అలాంటివి ఏం పెట్టుకోలేదు. సో ఫైనల్గా నిన్నైతే పూజ అదంతా కూడా బాగా జరిగిందనమాట. ఇంకా అక్కడ నుంచి వచ్చిన తర్వాత బాగా హెడేక్గా ఉండి పనులన్నీ కూడా ఏం చేయకుండా పడుకుండిపోయాను. ఇంకా భోజనం కూడా అక్కడే చేసి వచ్చామన్నమాట. ఇంకా ఉదయం లేవగానే పనులు అయితే చాలా ఉంటాయి కదండి. సో పిల్లలు లంచ్ బాక్స్, స్కూలు హడావిడి మళ్ళీ స్టార్ట్ అవుతుంది కాబట్టి త్వరగా అయితే లేచి మళ్ళీ పనులన్నీ కూడా చేసుకుంటూ ఉన్నాను. ఇంకా వంట చేయాలంటే మనకి కిచెన్ అంతా చాలా నీట్గా ఉండాలి కదండి. సో నాకైతే ఇలా సింక్లో గిన్నెలు కనిపించిన, కౌంటర్ టాప్ అంతా కూడా కొంచెం మెస్సి మెస్సీగా అనిపించిన, గ్యాస్ నీట్గా లేకపోయినా అసలు కుక్ చేయాలనిపించదు. సో ఎన్ని పరిస్థితులు ఎలా ఉన్నా అదంతా నీట్ చేసుకున్న తర్వాతే కుక్ చేసుకుంటూ ఉంటానన్నమాట. ఇలా వర్క్ ఎక్కువగా ఉన్నప్పుడు కూడా త్వరగానే నిద్ర లేచేస్తానండి. సో పని ఉంటుంది కాబట్టి మెలకువ వచ్చేస్తుంది నాకు ఆటోమేటిక్గా. నార్మల్గా లేవాలన్నా లేవలేను, కానీ ఇలా వర్క్ పెండింగ్లో ఉందంటే మాత్రం కంపల్సరీ లేస్తాను. ఇంకా లేచి వన్ బై వన్ పనులన్నీ కూడా చక్కగా చేసేసుకుంటూ ఉంటాను. సో ఇలా ఎంత పని ఉన్నా కూడా ఒక్కదాన్నే మేనేజ్ చేసేసుకుంటూ ఉంటాను. నాకంటూ ఇంట్లో హెల్ప్ చేసేవారైతే ఎవరు ఉండరు. మా హస్బెండ్ అప్పుడప్పుడు వెజిటేబుల్స్ అలా కట్ చేసిస్తూ ఉంటారు అంతే. మిగిలిన పని అంతా కూడా నేనే చేసేసుకుంటూ ఉంటాను. ఇంకా ఇవాళ అయితే బట్టలు వాషింగ్కి ఏమీ లేవన్నమాట. ఇంకా అందుకనే స్టార్టింగ్ లేవగానే గిన్నెలు అయితే వాష్ చేసేసుకుంటున్నాను. సో ఎవరి హెల్ప్ లేకుండా కూడా మనం ప్లాన్ చేసుకొని ఒకదాని తర్వాత ఒకటి చక్కగా పనులన్నీ కూడా చేసేసుకోవచ్చు. ఇప్పుడు చాలామంది మేడ్స్ని పెట్టేసుకుంటున్నారు కదండి ఇంట్లో ఇల్లు క్లీన్ చేయడానికి కానీ, మాప్ పెట్టడానికి, బట్టలు వాషింగ్కి, గిన్నెలు కడగడానికి ఇలా మేడ్స్ని అయితే పెట్టేసుకుంటూ ఉంటున్నారు. నాకెందుకో సాటిస్ఫాక్షన్ ఉండదండి. నా చేతులతో నేను చేసుకుంటేనే నాకు సాటిస్ఫాక్షన్ అనేది ఉంటుంది. నాకు కొంచెం ఓసిడి ప్రాబ్లం కూడా ఉందన్నమాట. దానివల్ల ఏమో ఎంత పని ఉన్నా కానీ నేనే చేసుకోవాలని అనుకుంటాను. అలా చేసుకుంటేనే నాకు సాటిస్ఫాక్షన్ అనేది ఉంటుందన్నమాట. సో అందుకనే నేను ఎవరి హెల్ప్ అయితే తీసుకోను. మా హస్బెండ్ అప్పుడప్పుడు వెజిటేబుల్స్ అలా కట్ చేసిస్తూ ఉంటారు. ఇంకా అంతే, మిగిలిన వర్క్ అంతా నేనే మేనేజ్ చేసేసుకుంటాను. ఇంకా ప్రతిరోజు కూడా నా వర్క్స్ అనేవి సేమ్ ఉండవండి. సో ఇంట్లో ఉండే పనులను బట్టి నా ప్లానింగ్ అనేది ఉంటూ ఉంటుంది. నైట్ నేను వర్క్ అంతా కంప్లీట్ చేసుకున్నాను అనుకోండి, మార్నింగ్ కొంచెం నెమ్మదిగానే లేస్తాను. ఇంకా లేచి కుకింగ్ ఒకటి చేసి పాపను రెడీ చేసి పంపిస్తే అయిపోతుంది. లేదు ఇలా గిన్నెలు కానీ బట్టలు కానీ ఎక్కువ ఉన్నాయి అనుకోండి, త్వరగానే నిద్ర లేచేసి పనులన్నీ కూడా చేసేసుకుంటూ ఉంటాను.
ఇంక ఇక్కడ గ్యాస్ కౌంటర్ టాప్ కూడా క్లీన్ చేసేసుకుంటున్నాను. ఇక్కడ కొత్త కిచెన్ క్లీనింగ్ స్ప్రే అయితే తీసుకున్నానండి, కొంచెం బాగుందన్నమాట ఇది. ఇందులో లెమన్ ఎక్కువగా ఉండటం వల్ల ఏంటంటే జిడ్డు అనేది కొంచెం స్ప్రే చేసినా కూడా ఈజీగా పోతుంది. సో ఒకసారి ఇలా నీట్గా క్లీన్ చేసేసుకున్న తర్వాత ఇంకా అప్పుడు కుకింగ్ అయితే స్టార్ట్ చేస్తానన్నమాట. ఇంకా క్లీనింగ్ అయిపోయిన తర్వాత ఫస్ట్ అయితే రైస్ పెట్టేసుకుంటున్నాను. వన్ అండ్ హాఫ్ గ్లాస్ అయితే తీసుకుంటున్నాను. సో నైట్ కూడా కొంచెం రైస్ మిగిలేలాగే వండేస్తాను. ఒక పూటే చేస్తానండి వంట అయితే, రెండు పూటలు చేయను. మా హస్బెండ్ ఎలాగో మధ్యాహ్నం స్కూల్లోనే భోంచేసి వస్తారు. సో నైట్ ఎలాగో చపాతీ తింటారు. ఓన్లీ రైస్ ఒకటే ఇంటి నుంచి తీసుకెళ్తారు. ఇంకా మిగిలిన రైస్లోనే పాపకు తినిపించేసి నేను భోంచేసేస్తానండి మధ్యాహ్నం టైంలో. ఇంకా మిగిలింది ఏమన్నా ఉంటే నైట్ తింటానన్నమాట. ఇంకా కొంచెం తెల్లారింది కాబట్టి బయటకు వచ్చి ఫస్ట్ అయితే పువ్వులు తీసేస్తున్నానండి, ఎండిపోయినాయి కదా. దివాళీ రోజు అయితే కట్టామన్నమాట. సో అప్పటి నుంచి అలాగే ఉన్నాయి. ఫస్ట్ ఆ పువ్వులన్నీ కూడా తీసేసి బయట బాల్కనీ అంతా కూడా మంచిగా ఊకేస్తున్నాను. తెల్లారిన తర్వాత ఫస్ట్ ఫస్ట్ ఈ పని అయితే చేసేస్తానండి. బాల్కనీ క్లీనింగ్ అయితే కంప్లీట్ చేసేసుకుంటాను. ఇటు సైడ్ అండ్ అటు సైడ్ కూడా మొత్తం ఊకేసి మాప్ పెట్టే అవసరం ఉంటే మాప్ కూడా పెట్టేసుకుంటాను అనమాట. ఇంకా నేను వ్లాగ్ పెట్టక ఫోర్ డేస్ పైన అయిపోతుంది కదండి. సో ఎందుకంటే నాకు కొంచెం చెవిలో డిస్టర్బెన్స్ ఎక్కువగా ఉంటుందన్నమాట. అంటే నేను లాస్ట్ వ్లాగ్లో షేర్ చేశాను కదండి, చెవిలో ఒకలాంటి సౌండ్ వినిపిస్తుందని చెప్పాను కదా. సో దానివల్ల నాకు వాయిస్ ఓవర్ ఇవ్వాలన్నా కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. అందుకనే వ్లాగ్ అయితే ఏం షూట్ చేయలేదు. సో ఇప్పటికీ అలాగే ఉంది. ఇంకా చాలా రోజులు అయిపోతుంది కదా అనేసి వాళ్ళ వ్లాగ్ అయితే షూట్ చేసుకుంటా ఉన్నాను. ఇంకా మొత్తం ఇక్కడ ఇటు సైడ్ బాల్కనీ కూడా క్లీన్ చేసేసుకుంటున్నాను. ఇంకా ఇదైతే కంపల్సరీ డైలీ చేయాల్సిన పనేనండి. డైలీ ఊకేస్తూ ఉంటాను. ఇటు సైడ్ చాలా డస్ట్ వస్తూ ఉంటుంది, ఓపెన్ ప్లేస్ కాబట్టి సెకండ్ ఫ్లోర్లోకి గాలి అనేది ఎక్కువగా వస్తూ ఉంటుందన్నమాట. ఇంకా కొంచెం కొంచెం ఎండ కూడా వస్తుంది. కుక్కలు చూసారా ఎన్ని ఉన్నాయో మా వీధిలో అయితే. ఇవి బండి మీద వెళ్తూ వస్తూ ఉన్న వాళ్ళని వెంబడిస్తున్నాయి అన్నమాట. సో వెనకాలే వెళ్తున్నాయి. ఒక ఆయన అయితే పడిపోయారు కూడా. సో అలా ఉన్నాయి కుక్కలు, చాలా డేంజరస్గా. కేర్ఫుల్గా ఉండండి. మీ వీధిలో కూడా ఎక్కువ కుక్కలు ఉన్నట్లయితే వాటి జోలికి అసలు పోకండి. ఆ తర్వాత మాప్ కూడా పెట్టేసుకుంటున్నాను. ఇవాళ ఏంటంటే జాజుతోటి ఫస్ట్ టైం ముగ్గు అయితే ట్రై చేద్దామని అనుకుంటున్నానండి. ఇక్కడ నేను ఒక ముగ్గు స్టిక్కర్ అయితే పెట్టాను కదా, సో అది మొత్తం కలర్ షేడ్ అయిపోయింది. సో నాకు అసలు బాగా అనిపించలేదన్నమాట. ఇంకేమన్నా ఆలోచించవచ్చా ముగ్గు వేసేలాగా అని ఆలోచిస్తే జాజుతోటి ముగ్గు పెట్టడం అయితే తెలుసుకున్నాను అనమాట. మొన్న పూజా సామాగ్రిలోకి అయితే వెళ్ళి నేను ఆ పొడి అయితే తీసుకొచ్చుకున్నాను. సో ఆ షాప్లోనే దొరుకుతుందండి జాజు అనేది. ఇంకా తీసుకొచ్చి వాటర్లో మిక్స్ చేసేసాను అనమాట. కొంచెం బాల్కనీ మంచిగా ఆరిపోయిన తర్వాత ముగ్గు అయితే పెట్టేస్తున్నాను. ఇది జాజు వాటర్లో మిక్స్ చేసుకున్న తర్వాత అందులోకి కాటన్ క్లాత్ తీసుకున్నాను. అది కాకుండా ఇలా ఇయర్ బగ్ కూడా తీసుకున్నాను. సో ఏది సెట్ అయితే దాంతో వేద్దామని ఫస్ట్ టైం కాబట్టి ట్రై చేస్తున్నాను అనమాట. ఇంకా ఇయర్ బగ్తోనైతే వేసేస్తున్నానండి. సేమ్ డిజైన్ దింపేస్తున్నా. ముగ్గు ఆల్రెడీ ఉంది కదా స్టిక్కర్ అక్కడ, సో దాని ప్రకారం వేసేస్తున్నాను.
ఎందుకంటే జాజుతో ముగ్గు పెట్టాలంటే మనకు కొంచెం బాగా వచ్చి ఉండాలి కదండి, డిజైన్స్ అవన్నీ కూడా చేయి మంచిగా ఫాస్ట్గా తిరగాలి. నాకు కొంచెం అలవాటు అవుతుంది కదా అనేసి కొన్ని రోజులు దీని మీద ప్రాక్టీస్ చేద్దామని అనుకుంటున్నా. ఇంకా నాకు డిజైన్స్ బాగా పెట్టడం వచ్చిన తర్వాత అప్పుడు ఆ స్టిక్కర్ అయితే తీసేసి న్యాచురల్గా పెడదామని అనుకుంటున్నా. సో ఈ జాజుతోటి పెట్టడం అంటే కొంచెం వాటర్ కంటెంట్ అదంతా కూడా మనకి తెలిసి ఉండాలి కదండి. ఒక చోట ఎక్కువ ఒక చోట తక్కువ అలాగ వచ్చేస్తూ ఉంటుంది. సో అన్నీ బ్యాలెన్స్ చేసుకుని మంచిగా ప్రాక్టీస్ అయిన తర్వాత ఇంకా అప్పుడు స్టిక్కర్ తీసేసి నేనే నేచురల్గా పెడదామని అనుకుంటున్నా. సో అప్పటి వరకు కూడా ప్రాక్టీస్ లాగా ఇదే డిజైన్ మీద వేసుకుంటూ ఉంటాను. ఇలా ఇంటి ముందు ముగ్గు వేసుకుంటే నాకైతే చాలా ఇష్టం అండి. అయితే నేను స్టార్టింగ్ ఇంట్లోకి వచ్చిన తర్వాత ఇంటి ముందు ముగ్గు పెడదామని చూస్తే ఇక్కడ తెల్ల టైల్స్ ఉన్నాయన్నమాట. సో వైట్ టైల్స్ మీద ముగ్గు ఎలా పెట్టొచ్చు అని చాలా రకాలుగా ఆలోచించాను. అయితే ఇలా స్టిక్కర్స్ దొరుకుతాయని తెలిసి స్టిక్కర్ అయితే వేసుకున్నాను అనమాట. చాలా అందంగా ఉంటుందండి ఇంటి ముందు ముగ్గు ఉంటే, ఒక పాజిటివ్ ఫీలింగ్ అనేది ఉంటుందన్నమాట ఇంట్లో కూడా. ఇంకా స్టిక్కర్ అయితే పెట్టుకున్నాను. ఆ తర్వాత జాజుతో కూడా పెట్టొచ్చు అని ఈ మధ్యనే తెలుసుకున్నాను అనమాట కొన్ని వీడియోస్లో చూసి. ఇంకా అందుకనే పూజ సామాగ్రి షాప్కి అయితే వెళ్ళి అక్కడ జాజి పౌడర్ అయితే తెచ్చుకున్నాను. ఈ విధంగా దీని మీద ప్రాక్టీస్ అయితే చేస్తున్నాను అనమాట. నేనైతే చాలా చాలా హ్యాపీ అండి ముగ్గు పెడుతుంటే. ఏదో తెలియని ఒక కొత్త ఫీలింగ్ అయితే ఉందన్నమాట నాకైతే. ఎందుకంటే విలేజ్లో ఎక్కువ వాకలు అనేది ఉంటుందన్నమాట. సో అక్కడ కళ్ళాపు చల్లుకొని మంచిగా ముగ్గులు పెట్టుకుంటే చాలా బాగా అనిపిస్తుంది కదండి. సో మా అమ్మ వాళ్ళ ఇంట్లో కూడా అంతే అనమాట, ఎక్కువ వాకలు అనేది ఉంటుంది. సో ముగ్గులు అనేవి బాగా పెట్టొచ్చు. న్యూ ఇయర్కి అయితే బాగా పెద్ద పెద్ద ముగ్గులు వేసి చక్కగా రంగులు వేసేదాన్ని అనమాట. ఇప్పుడు అదంతా కూడా చాలా మిస్ అవుతున్నాను హైదరాబాద్కి వచ్చిన తర్వాత. రెంట్ హౌస్ కాబట్టి ఉన్నంతలోనే మనం అడ్జస్ట్ చేసుకుంటూ ఉండాలి. ఇంక ఈ విధంగా ముగ్గులు పెట్టేసిన తర్వాత పైన ఇలా చుక్కలు కూడా పెడుతున్నాను, కొంచెం బాగుంటుంది అనేసి మొత్తం డిజైన్ అంతా కూడా చుక్కలు పెడుతున్నాను. ఇంకా సైడ్లో నేను ఒక చిన్న డిజైన్ అయితే ట్రై చేశాను అనమాట. స్టిక్కర్ లేకుండా అసలు వేయగలనా లేదా అన్నట్టుగా ఒక చిన్న డిజైన్ అయితే ట్రై చేశాను, అది కూడా బాగానే వచ్చింది. సో ఫైనల్గా నా ముగ్గు అయితే ఇలా పెట్టుకున్నాను ఈరోజు. చాలా పాజిటివ్గా అనిపిస్తుంది నాకైతే. ఎండ కూడా వస్తుంది అనమాట అప్పుడప్పుడే. ఇదైతే ఓన్గా ట్రై చేశానండి. ఇంకా అలా ముగ్గు వేసేసిన తర్వాత లోపలికి వచ్చేసి రైస్ అయితే కంప్లీట్ అయిపోయింది అనమాట. సొరకాయ కూర అయితే చేసేస్తున్నాను. చాలామందికి ఇష్టం లేని కూర కదండి, సో మాకైతే ఫేవరెట్ అనమాట ఇంట్లో. సో వీక్లీ కంపల్సరీ ఒకసారైనా వండుతూ ఉంటాను. ఇంకా పీల్ చేసేసుకొని అది కట్ చేసి పెట్టేసుకుంటున్నాను. ఇంకా అందులోకి ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు కూడా కట్ చేసి పెట్టేసుకుంటున్నా. సో టైం అయితే అప్పటికి సెవెన్ అలా అవుతుందన్నమాట. ఇంకా లాస్ట్ సండే లైవ్ వీడియో అయితే చేయలేదండి, చేస్తానని చెప్పాను కదా. అయితే మన సబ్స్క్రైబర్స్ చాలామంది కూడా చర్చ్కి వెళ్తున్నాం అక్క, అదే టైంలో మాకు కుదరడం లేదని చెప్పారనమాట. ఇంకా అందుకనే నేను లాస్ట్ సండే లైవ్ అయితే ఏం చేయలేదు. నార్మల్ డేలోనే లైవ్ అనేది ప్లాన్ చేద్దామని అనుకుంటున్నా. ఈ వీక్లో అయితే సండే రోజు కాకుండా సాటర్డే కానీ ఫ్రైడే కానీ అలా ప్లాన్ చేద్దామని అనుకుంటున్నా. సో మీకు కూడా వీలున్న టైంని నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి, దాని ప్రకారం నేను లైవ్ అనేది ప్లాన్ చేసుకుంటూ ఉంటాను. సో నాతో మాట్లాడాలని ఇంట్రెస్ట్ మీకు ఉంటేనే.
లేదంటే లేదు. ఇంకా నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. నేను డైలీ వ్లాగ్స్ చేస్తూ ఉంటాను. నా పేరు శాలిని. సో వీడియోకి ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల నా వీడియో ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. సో కొత్త వాళ్ళు ఎవరైనా చూసి మన ఛానల్ నుంచి సబ్స్క్రైబ్ చేసుకునే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా ఒక లైక్ అయితే చేయండి. నా వీడియోలో ఒక చిన్న కంటెంట్ నచ్చినా కూడా ఛానల్కి సబ్స్క్రైబ్ అయితే అవ్వండి. నేను వాయిస్ ఓవర్ ఇస్తూ ఉన్నప్పుడు పక్కన వుడ్ వర్క్ అయితే జరుగుతుందన్నమాట. డిస్టర్బెన్స్ అవుతుంది నాకు చాలా. సో మీకు కూడా అవుతుండొచ్చు వీడియో చూస్తున్నప్పుడు. సో ఇగ్నోర్ చేసేసి వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. ఇంక ఇక్కడ పాప కోసం ఒక యాపిల్ అయితే కట్ చేసి స్నాక్స్ అయితే పెట్టేసుకున్నాను. మిగిలిన హాఫ్ ముక్క బాక్స్లో పెట్టి పక్కన పెట్టేసుకుంటాను. సో నేను పాపను వదిలేసి వచ్చిన తర్వాత నేనే తింటానండి అది. ఇంకా ఇక్కడ సొరకాయ కూర అయితే చేసేస్తున్నాను అనమాట. కొంచెం పసుపు, సాల్ట్ అన్నీ వేసేసుకొని విజిల్స్ అయితే పెట్టేస్తానండి. సో ఒక ఫోర్ విజిల్స్లో కర్రీ అయితే రెడీ అయిపోతుంది. ఆనపకాయ కాబట్టి త్వరగానే ఉడికిపోతుంది. ఇంకా ఒక పక్క వంట చేసుకుంటూనే పాప కూడా బ్రష్ స్నానం అంతా కంప్లీట్ అయిపోయిందనమాట. ఇప్పుడు తనకి జుట్టు కూడా దువ్వేసి కొంచెం తనని రెడీ చేసి తినిపించేసి స్కూల్కి అయితే పంపించేది ఉందన్నమాట. సో కూర ఉడుకుతూనే ఉంది. లోపల నేను వచ్చి పాపకి జుట్టు అయితే దువ్వేస్తున్నాను. సో ఎవరి హెల్ప్ లేకుండా కూడా మన పనులు మనమే చేసుకోవచ్చండి. కొంచెం త్వరగా లేస్తే చాలు, హడావిడి లేకుండా నెమ్మదిగా ప్రశాంతంగా పనులన్నీ కూడా చేసుకోవచ్చు. అదే లేట్గా లేచామనుకోండి మనకి పని కంప్లీట్ అవ్వదు. ఇంట్లో పనులు హడావిడి టెన్షన్ టెన్షన్గా ఉంటుంది. దానివల్ల మనం ఎంతో కొంత స్ట్రెస్ అయితే తీసుకుంటూ ఉంటాము. సో దా అది మనకి హెల్త్ మీద ఎఫెక్ట్ అవుతుందన్నమాట. సో అలా కాకుండా కొంచెం త్వరగా లేస్తే నిదానంగా పనులన్నీ కూడా చేసుకోవచ్చు. నేను కూడా త్వరగా లేవలేకపోయేదాన్ని, మధ్య త్వరగానే మెలకు వచ్చేస్తుంది అనమాట. సో లేచి ఇంకా నెమ్మదిగా పనులన్నీ కూడా చక్కగా ఒకదాని తర్వాత ఒకటి చేసేసుకుంటూ ఉన్నాను. ఎవరి సహాయం లేకుండా త్వరగా లేచి మన పనులు మనమే చేసేసుకోవచ్చండి. ఇంక ఇక్కడ నేను పాపకి జుట్టు అయితే దువ్వేస్తున్నాను. సో ఒక పిల్లకి వేసేయమని అడుగుతుంది అనమాట పోనీటైలు. నేనైతే రెండు వేస్తానని చెప్పాను, ఎందుకంటే రెండు జడలు వేస్తేనే జుట్టు అనేది బాగా పెరుగుతుంది కదండి. స్నానం చేయించే ముందే ఆయిల్ అంతా కూడా పెట్టేసి స్నానం చేయించేస్తాను అనమాట. సో ఒక హాఫ్ అన్ అవర్ ఆగేసి ఇలా దువ్వేస్తూ ఉంటాను. ఆ తర్వాత ఇలా టైట్గా అల్లేసి రబ్బర్ బ్యాండ్లు అయితే పెట్టేస్తాను అనమాట. సో రిబ్బన్స్ వేయమని అంటున్నారు కానీ ఇంకా ఎదగాలండి, జుట్టు కొంచెం డెడ్ ఎండ్లో అందట్లేదన్నమాట, ఈక్వల్ అవ్వలేదు. సో కొంచెం ఒక వన్ ఇయర్ ఆగిన తర్వాత అప్పుడు రిబ్బన్స్ వేద్దామని అనుకుంటున్నాను. సో నా జుట్టు మా పాప జుట్టు సేమ్ అండి. నా హెయిర్ కట్ తనకు వచ్చిందనమాట. చాలా స్మూత్గా సాఫ్ట్గా ఉంటుంది, ఎక్కువగా చిక్కు పడిపోతూ ఉంటుంది అనమాట. లూజ్ హెయిర్ అలా పెట్టుకున్నామంటే గాలికి అటు ఇటు అటు ఇటు ఎగిరిపోతూ ఉంటుందండి. సో అందుకే ట్రావెలింగ్ టైంలో నేను అస్సలు లూజ్ హెయిర్ అనేది పెట్టుకోను. ఇంట్లో ఉన్నప్పుడే సరదాగా ఎప్పుడైనా లూజ్ హెయిర్ పెట్టుకుంటూ ఉంటాను, కానీ బయటకు వెళ్ళేటప్పుడు అస్సలు పెట్టుకోను. ఒకవేళ పెట్టుకుని వెళ్ళాను అనుకోండి, ఇంటికి వచ్చేసరికి మొత్తం చిక్కులు పడిపోయి దూతున్నప్పుడు ఎక్కువ హెయిర్ ఫాల్ అవుతూ ఉంటుందన్నమాట. ఇంకా అందుకనే ఇంట్లో ఉండగానే లూజ్ హెయిర్ పెట్టుకుంటాను తప్ప బయటకు వెళ్ళేటప్పుడు అసలు పెట్టను. ఒకవేళ బయటకు వెళ్ళినా నియర్ బై అయితే ఓకే, కానీ లాంగ్ జర్నీస్ అలా వెళ్ళాలన్నా స్కూటీ మీద వెళ్ళాలన్నా కూడా మొత్తం జుట్టు అంతా ఎగిరిపోతూ ఉంటుంది కాబట్టి అస్సలు పెట్టుకోను నేనైతే.
మా పాపకు కూడా సేమ్ నాలాంటి జుట్టే వచ్చింది. అలాగే ఉంటుందండి, సిల్కీగా ఉంటుంది, చాలా చిక్కు పడిపోతూ ఉంటుంది అనమాట. కానీ త్వరగా ఎదుగుతుంది. ఇంకా అలా తనకి జడలు వేసేసిన తర్వాత కొంచెం ఫేస్కి అయితే మాయిశ్చరైజర్ పెట్టేస్తున్నాను. ఎందుకంటే ఇప్పుడు వింటర్ సీజన్ కాబట్టి కొంచెం పగిలిపోతూ ఉంటుంది, ఫేస్ అంతా కూడా క్రాక్ అయినట్టుగా అనిపిస్తూ ఉంటుంది. పిల్లలకైతే అంతగా ఏముండదండి, అయినా కానీ కొంచెం వైట్ వైట్గా వచ్చేస్తుంది అనమాట ఫేస్ మీద. అందుకని కొంచెం మాయిశ్చరైజర్ అయితే మొహానికి చేతులకి రాసేసి లైట్గా లిప్ బామ్ పెట్టేసి ఒక స్టిక్కర్ అయితే పెట్టేస్తూ ఉంటాను. డైలీ ఇలాగే రెడీ చేసి పంపిస్తూ ఉంటానండి స్కూల్కి అయితే. ఇంకా తర్వాత తనకి రైస్ తినిపించేశాను. రైస్ అదే తినిపించిన తర్వాత పాపని స్కూల్లో డ్రాప్ చేసి వచ్చాను అనమాట. వచ్చిన తర్వాత ఇంకా అప్పుడు ఇల్లు క్లీనింగ్ అంతా కూడా స్టార్ట్ చేసుకుంటూ ఉంటాను. మార్నింగ్ ఎంత ట్రై చేద్దామన్నా ఇల్లు క్లీనింగ్ అయితే అవ్వట్లేదండి, నాకు పనులే సరిపోతున్నాయి. ఇంకా అందుకనే పాపని వదిలేసి వచ్చిన తర్వాత ఇంకా అప్పుడు ఇల్లు క్లీనింగ్ అనేది చేసుకుంటూ ఉంటానన్నమాట. సో నాకు కొంచెం టైం పడుతూ ఉంటుంది, పెద్ద ఇల్లు కాబట్టి. లోపల రెండు రూమ్లు, బెడ్రూము, మ్యూజిక్ రూము, తర్వాత హాలు, కిచెన్ ఇవన్నీ ఊకాలి కాబట్టి టైం పట్టేస్తుంది అనమాట. ఇంకా అందుకని నేను ప్రశాంతంగా పాపని డ్రాప్ చేసి వచ్చిన తర్వాత ఇంకా అప్పుడు ఈ ఒక్క పని అయితే పెట్టుకుంటూ ఉంటాను. మిగిలిన పని అంతా ఆల్మోస్ట్ మార్నింగే కంప్లీట్ అయిపోతుంది. సో ఇదండి మార్నింగ్ రొటీన్ అయితే. ఉదయం లేచి అన్ని పనులు చేసుకుంటూ ఉంటాను, ఎవరి హెల్ప్ లేకుండా కూడా పనులన్నీ కూడా కరెక్ట్ టైంకి అయిపోగొట్టుకుంటాను అనమాట. లేట్గా లేచి హడావిడి అవ్వడం కన్నా కూడా కొంచెం త్వరగా లేచి పనులన్నీ నెమ్మదిగా నిదానంగా చేసుకుంటే మనకు కూడా బాగుంటుందండి. అది కాకుండా టెన్షన్ పడుతూ చేసామంటే హెల్త్కి కూడా డ్యామేజ్ అనమాట. సో థింకింగ్ అనేది ఎప్పుడూ స్లోగా ఉండాలి. సో దాని ప్రకారమే నేను ఫాలో అయిపోతున్నాను. ఇంక ఇలా ఇల్లంతా కూడా క్లీన్ చేసేసుకున్నాను అనమాట. ఇక్కడితో నా పని అయితే పూర్తయిపోతుంది. ఇంకా తర్వాత నేను కూడా ఫ్రెష్ అప్ అయితే అయిపోతూ ఉంటానన్నమాట. సో ఇదండి ఇవాళ నా మార్నింగ్ రొటీన్ అయితే. ఎవరి హెల్ప్ లేకుండా అన్ని పనులు టైంకి అయిపోగొట్టుకున్నాను. సో మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటారని అనుకుంటాను, సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. ఇంకా బయట ముగ్గు కూడా వేశాను కదా, సో లాస్ట్గా ఒకసారి మీకు కూడా చూపిస్తాను. గుమ్మం ముందు అలా ముగ్గు చూస్తూ ఉంటే ఏదో తెలియని హ్యాపీనెస్ అనమాట. మంచి పాజిటివ్ ఫీలింగ్ కూడా ఉంది. సో చాలా బాగా అనిపించింది నాకైతే జాజుతోటి ముగ్గు. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేస్తారని అనుకుంటున్నాను. సో ఇక్కడితో వీడియో అయితే ఎండ్ చేసేస్తున్నానండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకైతే వచ్చేస్తాను. Thank you for watching. Bye bye, take care.